Everyone, welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమ వల్లిని. ఈరోజు రెసిపీ అండి చికెన్ మంచూరియా. అసలు ఎలా ప్రిపరేషన్ అన్నది ఈ వీడియోలో. ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. దానిలోకి వన్ టేబుల్ స్పూన్ కల్లు ఉప్పు అండి, రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. ఇవి వచ్చి గోరువెచ్చని నీళ్ళని, మరీ వేడిగా ఉండకూడదు. ఇవి ఈ వాటర్ దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం వాష్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఈ వాటర్లో వేసి కనీసం వన్ అవర్ సోక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు అండ్ గోరువెచ్చని వాటర్లో చికెన్ ఇలా సోక్ చేసుకోవడం వల్ల ముక్క అన్నది కాస్త సాఫ్ట్గా అవుతుందండి. వన్ అవర్ ఇలా సోక్ చేసుకోవాలి. ఫస్ట్ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. The next process, చికెన్ పీసెస్ని ఈ వాటర్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. అది కూడా ఈ దీన్ని ఇలా గట్టిగా నొక్కి వాటర్ అంతా, యాక్సెస్ వాటర్ అంతా బయటికి తీసేసి ఈ పీసెస్ని వేరేగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ముక్క కూడా చాలా మెత్తగా అయ్యింది. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ గోధుమ పౌడర్, అదే గోధుమ పిండి అండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా యాడ్ చేయొచ్చు. అలానే one tablespoon cornflour, half tablespoon పెరుగు అండ్ వన్ ఎగ్ బీట్ చేసుకుని వేసుకోవాలి దానిలోకి. ఇవన్నీ ముక్కకు పట్టేలాగా మనం మ్యారినేట్ చేసుకోవాలి. అంటే బాగా కలుపుకోవాలండి. ఎంతలా మసాజ్ చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది ఇది. నేను దీనిలోకి సాల్ట్ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే సోక్ చేసుకునేటప్పుడు మేము మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి. ఒకవేళ టేస్ట్కి సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న దాన్ని కూడా మినిమం థర్టీ మినిట్స్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. The next process, ఈ విధంగా మ్యారినేట్ అయ్యింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క పీస్ కింద ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మీద పాన్ పెట్టుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. అప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన దానిలోకి ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం కదండి చికెన్ పీసెస్ని వన్ బై వన్ ఇలా వేసుకోవాలి. రిమైనింగ్ జ్యూసీ ఉన్నది కదా, దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిందని పీసెస్ని సపరేట్ చేసుకుని అదే పాన్లో బీన్స్ అండ్ గార్లిక్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసి కొంచెం అది కూడా హై ఫ్లేమ్ మీద టోస్ట్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకోవాలి. నేను అలాగే tomato ketchup, pizza pasta sauce ఇవి కూడా వేసుకున్నాను. టమాటా కచప్ వచ్చి పావు కప్పు యాడ్ చేసుకున్నాను. ఇది బాగా హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేసుకోవాలి. ఇది మగ్గిన తరువాత కార్న్ఫ్లోర్ టూ టేబుల్ స్పూన్ వాటర్లో బాగా కలుపుకొని ఆ వాటర్ను కూడా దీనిలోకి యాడ్ చేస్తున్నాను. ఇది మాత్రం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇదంతా ఒకసారి లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం టూ మినిట్స్ బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా రెడీ అయిపోయింది.